ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాకు భారీగా భక్తులు పోటెత్తుతున్నారు. త్రివేణి సంగమంలో భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. మరోవైపు తొక్కిసలాట ఘటన నేపథ్యంలో కుంభమేళా నిర్వాహకులు కొత్త నిర్ణయాలు తీసుకున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి ఆదిత్య పవన్ అందిస్తారు.
ప్రయాగరాజులో చాలా కుంభమేళ ఘనంగా జరుగుతుంది. ముఖ్యంగా పుణ్యస్థానాలు చేస్తున్నారు. మౌని అమావాస్య రోజున మా 10 నుంచి 12 కోట్ల మంది పెద్ద సంఖ్యలో పుణ్యస్థానాలు చేశారు. అయితే మౌని అమావాస్యకి జాతీయ రహదారి పూర్తిగా దిగ్బంధమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రయాగరాజ్కి మొత్తం 4 జాతీయ రహదారులు ఉన్నాయి. 30, 33, 35, అలాగే 333, 4 పైగానే జాతీయ రహదారులు ఉన్నాయి. ఈ జాతీయ రహదారులన్నీ కూడా ప్రయాగరాజ్ మనకు కనిపిస్తున్నటువంటి గ్రాండ్ ట్రంక్ బ్రిడ్జ్ మీద నుంచి ఇటు ప్రయాగరాజ్ రావడానికి అనుసంధానమై ఉన్నాయి. కాబట్టి జాతీయ రహదారి పూర్తిగా మొత్తం దిగ్బంధమైంది. కాబట్టి నిన్నంతా కూడా ఉండిపోయి జాతీయ రహదారిలో ట్రాఫిక్ జామ్లో నిలిచిపోయిన వారందరూ కూడా ఈరోజు ఘాట్లకు చేరుకుని పుణ్యస్థానాలు ఆచరించారు. ప్రస్తుతం మనతోటి కొంతమంది తెలుగు వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఈ కుంభమేళాకి విభిన్న ప్రాంతాల నుంచి, తెలంగాణ నుంచి, రాయలసీమ నుంచి, అలాగే ఇతర ప్రాంతాల నుంచి, దేశాల నుంచి కాదు విదేశాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి ఈ కుంభమేళాలో పాల్గొన్నారు. ప్రస్తుతం మనతో కొంతమంది తెలుగు వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏమంటారు, ఎక్కడి నుంచి వచ్చారు సార్? నమస్కారం.
నమస్కారం అండి. మేము చిత్తూరు జిల్లా నుంచి వచ్చాము, ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా నుంచి. మాకు ఇక్కడ మంచి అనుభవం లభించిందండి. ఎంతోమంది దివ్య పురుషుల స్పందనలు అనుభవించగలుగుతున్నాము. మేము ముఖ్యంగా మా యోగదా సత్సంగ్ సొసైటీ అనే సంస్థ తరపున మాకు ఇక్కడ క్యాంప్ ఉంది. అక్కడ ఉన్నాము 3 రోజులుగా మేము ఇక్కడ. మాకు అన్ని సౌకర్యాలు దివ్యంగా ఉన్నాయి. మంచి అనుభవం అండి.
ఎలా ఉంది ఇక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయి? ముఖ్యంగా ఉత్తరప్రదేశ్ చేసిన సౌకర్యాలు, ఘాట్లో వెళ్ళి స్నానం ఆచరించే విధానం ఏమంటారు?
బాగున్నాయండి, అన్ని ఏర్పాట్లు చాలా బాగున్నాయండి, బాగున్నాయి.
ఏమంటారు సార్, ఎక్కడి నుంచి వచ్చారు?
చిత్తూరు నుంచి వచ్చాం సార్ మేము. బాగుంది, ఏర్పాట్లు బాగా చేసినారు. వచ్చేటప్పుడు వాళ్ళు బెడ్షీట్లు, బ్లాంకెట్, మాస్క్ కంపల్సరీ తెచ్చుకోమన్నారు. అది చాలా ఇంపార్టెంట్. బాగుంది, సౌకర్యాలు బాగున్నాయి. రావచ్చు జనాలు. కొంచెం 10 కిలోమీటర్ తాలి ట్రాఫిక్ జామ్ చేసినారు. ఈ ముఖ్యమైన రోజు కాకుండా మిగతా రోజుల్లో వస్తే వాళ్ళు బాగుంటుంది స్నానానికి.
ఎలా ఉన్నాయి సార్ ఏర్పాట్లు?
సార్, ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ తరపున చాలా బాగా చేసినారు. ప్రతి ఒక్కరు ఇది చెప్పడానికి వీలు కాదు, వచ్చి ప్రాక్టికల్గా స్వయంగా వాళ్ళే వచ్చి ఇక్కడ ప్రజెంట్ అయ్యి దీన్ని అనుభవిస్తేనే ఈ అనుభవం మనకు జీవితంలో దొరికేది చాలా తక్కువ. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకుని దేవుని కృప ప్రతి ఒక్కరు పొందాలనేసి ఆశిస్తున్నాం సార్.
ఎలా ఉన్నాయి సార్ ఏర్పాట్లు? ఇక్కడ ఎలా ఉన్నాయి స్నానాల ఘాట్లు?
చాలా బాగున్నాయండి.
ఎలా ఉన్నాయి?
పుణ్యస్నానాలు ఆచరించడానికి మన ఏర్పాట్లు ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ పర్టికులర్గా యోగి ఆదిత్యనాథ్ చాలా బాగా అరేంజ్ చేశారు. ఈ నది పైన ఈ మాదిరి బ్రిడ్జిలు కూడా కట్టించి జన సమూహం ఒక సముద్రం లాగా నీటికి సముద్రంలో నీరు ఎట్లా ప్రవహిస్తుందో ఆ విధంగా జన సమూహము ప్రవాహం లాగా వస్తున్నారు. పుణ్యస్నానాలు ఆచరించడానికి ఘాట్లలో ప్రతి ఘాట్లలో కూడా బోట్లు ఏర్పాటు చేసి సెక్యూరిటీని అరేంజ్ చేసి అందరికీ ఎలాంటి అసౌకర్యం కలగకుండా మంచి సౌకర్యాలు కల్పించి అందరికీ ముక్తి లభించేటట్టు స్నానాలు ఆచరించడానికి బాగా ఏర్పాటు చేశారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే, ప్రతి అడుగు అడుగుకు ఒక పోలీసుని పెట్టి వాళ్ళు మనకి సమాచారం అందించేదానికి మనకి హెల్ప్ చేస్తున్నారు. సో ఈ పర్టికులర్గా ఈ భాషాభిమానం ఏమీ లేకుండా కూడా ఏ భాష అయినా కూడా పోలీసు వారు బాగా గైడ్ చేస్తున్నారు. సో చాలా సౌకర్యంగా చేస్తున్నారండి. ఇది చాలా
ఏమంటారమ్మా, ఏమంటారు, ఎలా ఉంది ఇక్కడ?
బాగా ఉండిందండి, బాగా ఉండింది. మేము బాగా ఎంజాయ్ చేసినాము, లేడీస్ అందరూ బాగా ఎంజాయ్ చేసినాము. స్నానంకే 3 సారి పోయేసి వచ్చినాము, ఏమి ఇబ్బంది ఏమి లేదు, బాగా ఉంది ఏర్పాటు. పోలీస్ ప్రొటెక్షన్ బాగా ఉండిందండి. మీరు కూడా వచ్చి బాగా ఎంజాయ్ చేయొచ్చు.
ఇది మొత్తం కుంభమేళాకు వచ్చినటువంటి వారందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తారు. ఎందుకంటే 144 ఏళ్ళకు వచ్చేటువంటి మహాకుంభమేళాలో పాల్గొన్నటువంటి ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు సౌకర్యాల పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కానీ ప్రత్యేకించి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఆంక్షలు ఉన్నాయి, మరోవైపు సూచనలు కూడా చేస్తుంది వచ్చేటువంటి వారికి ఏ విధంగా వెళ్ళాలి. ఎందుకంటే ఒకసారి ఒక మార్గం కేవలం వన్ వే మాత్రమే ఉంటుంది, వన్ వే మాత్రమే ఉంచుతారు. ఒకవైపు వెళ్ళిన వారు మరి రెండోసారి వెళ్ళాలంటే వేరే మార్గాన్ని ఇస్తారు. అంటే ఉదాహరణకి పాంటూన్ బ్రిడ్జ్లు ఉన్నాయి, పాంటూన్ బ్రిడ్జ్ 11 మీద అంటే రైల్వే స్టేషన్లో దిగిన వారంతా కూడా పాంటూన్ బ్రిడ్జ్ 11 మీదుగా బయటికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కానీ తిరిగి మళ్ళీ అందరూ కూడా సంగం వెళ్ళాలంటే పక్కన ఉన్నటువంటి 7వ నెంబర్ పాంటూన్ బ్రిడ్జ్ కానీ లేదా 3వ నెంబర్ పాంటూన్ బ్రిడ్జ్ కానీ వారందరికీ నిర్దేశిస్తారు. పోలీసులు ఇచ్చేటువంటి సూచనని పాటించాలని ఇప్పటికే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ప్రజలకు విన్నవిస్తోంది. మరోవైపు జాతీయ రహదారి అంటే కేవలం ప్రయాగరాజ్ వరకు మాత్రమే ఫోర్ వీలర్ను అనుమతిస్తుంది, మిగతా ఎవరిని కూడా అనుమతించే పరిస్థితి లేదు. ఫోర్ వీలర్స్ కనుక వచ్చినట్టయితే ప్రయాగరాజ్ బయట వరకు మాత్రమే రాగలరు. మరోవైపు 84 పార్కింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన వారు, సొంత వాహనాల మీద వచ్చిన వారు, వారంతా కూడా పార్కింగ్ కేంద్రాల్లో నిర్దేశించిన ప్రాంతంలో పార్కింగ్ చేసుకుని కాలినడక మార్గాన సంగం ఘాట్లోకి వెళ్ళడానికి అలాగే ఇతర ఘాట్లో వెళ్ళడానికి ఏర్పాటు చేశారు. ముఖ్యంగా నంది గేట్ కానీ, సంగం గేట్ కానీ, స్వస్తిక్ గేట్ కానీ, ఈ గేట్ల వెంబడి వచ్చేటువంటి భక్తులంతా కూడా ఘాట్లకు వెళ్ళి ఈ యొక్క పుణ్యస్థానాన్ని ఆచరించడానికి తగిన ఏర్పాట్లన్నీ కూడా చేశారు. ముఖ్యంగా అయితే మరోవైపు ప్రత్యేక రైలు రద్దీ కూడా కొనసాగుతుంది. జాతీయ రహదారుల వెంబడి కానీ అలాగే రైలు మార్గంలో కానీ అన్ని మార్గాల్లో కూడా పూర్తిగా పెద్ద సంఖ్యలో కుంభమేళాకు వస్తున్నారు. మౌని అమావాస్య వెళ్ళిపోయినప్పటికీ కూడా ఆ రద్దీ మనకి మరింత కొనసాగుతుంది. మరోవైపు 3వ తారీఖు అత్యంత కీలకమైనటువంటి వసంత పంచమి, సరస్వతీదేవి ఉద్భవించింది. త్రివేణి సంగమంలో సరస్వతీ నది అంతర్లీనంగా ఉంటుంది కాబట్టి ఆ రోజు కూడా పుణ్యస్థానాలు ఆచరించాలనేది ముఖ్యంగా భక్తులందరికీ అభిప్రాయం. భక్తులందరూ కూడా పెద్ద సంఖ్యలో ఆ రోజు పాల్గొనే అవకాశం ఉంది. అందుకు తగ్గట్టుగానే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కుంభమేళా నిర్వాహకులు ఏర్పాట్లు చేశారు. కెమెరా పర్సన్ కె శ్రీనివాస్తో ఆదిత్య పవన్, కుంభమేళా, ప్రయాగరాజ్.